American Telugu association July 26న వర్జీనియాలో దిల్ రాజు డ్రీమ్స్ ప్లాట్ఫామ్ ని అధికారికంగా ప్రారంభించారు. సినిమా పరిశ్రమలకు అమూల్యమైన సేవలు అందించిన ప్రఖ్యాత నిర్మాత దిల్ రాజుని డీసీ ప్రాంతంలోని తెలుగు ప్రజలు స్వాగతించారు. దిల్ రాజు డ్రీమ్స్ అనేది సినిమా రంగంలో తమ ప్రస్థానాన్ని ప్రారంభించాలనుకునే కొత్త ప్రతిభావంతుల కోసం ఒక గొప్ప వేదిక. సినీ రంగాలలో ప్రవేశించాలనుకునే 250 మందికి పైగా వ్యక్తులు ఈ కార్యక్రమానికి నమోదయ్యారు.
ఈరోజు వర్జీనియాలో దిల్ రాజు డ్రీమ్స్ అఫీషియల్గా వర్జీనియాలో కూడా లాంచ్ చేశారు. దిల్ రాజు గారు ఇక్కడికి వచ్చి, సో ఇక్కడ ఆట ఆధ్వర్యంలో జరిగింది ఈ కార్యక్రమము. చాలామంది ఆస్పైరింగ్ ఫిలిం ఆస్పైరెన్స్ అందరూ వచ్చారు, డైరెక్టర్స్, స్క్రిప్ట్ బ్రహ్మాండంగా జరిగింది సమావేశం. మా ఆటా ప్రెసిడెంట్ జయంత్ గారు ఒక నిమిషం మాట మాట్లాడతారు.
ఈరోజు వర్జీనియాలో దిల్ రాజు డ్రీమ్స్ ప్రొడక్షన్ చాలా ఘనంగా లాంచ్ చేశామండి. American Telugu Association is very happy to be part of this launch, and we sincerely thank Dil Raju garu for coming here to this one and launching the Dil Raju Dreams. Thank you.
Dil Raju గారు, మీ ట్రిప్ ఇది సెకండ్ కదా, నిన్న టెక్సాస్లో అయింది. సో ఎలా అనిపిస్తుంది రెస్పాన్స్ ఇక్కడ?
యా, దిల్ రాజు డ్రీమ్స్ ఆల్రెడీ హైదరాబాద్లో లాస్ట్ మంత్ లాంచ్ చేసాం. సో ఇప్పుడు నేను యూఎస్ ట్రిప్లో ఉండడం వల్ల ఇక్కడ డాలస్లో అండ్ ఈరోజు వర్జీనియాలో దిల్ రాజు డ్రీమ్స్ గురించి అందరినీ కనెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వర్జీనియాలో ఆటా తరపున వాళ్ళు ఆర్గనైజ్ చేశారు ఈవెంట్. ఇంతమంది సినిమా పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వస్తే వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. Very happy. So world వైడ్గా ఎక్కడ ఉన్న తెలుగు వాళ్ళు ఎవరైనా దిల్ రాజు డ్రీమ్స్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి రావాలనుకుంటే, or actors or technicians, as a producer, ఇది ఎవరైనా ఆ ప్లాట్ఫామ్ మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది. సో మీకు ఉన్న ఇంట్రెస్ట్ని, సినిమా పైన ఉన్న ఇంట్రెస్ట్ని దిల్ రాజు డ్రీమ్స్ ద్వారా ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోండి. Thank you.
Thank you sir, thank you.